సంక్రాంతికి వచ్చిన గుంటూరు కారం సినిమా డివైడ్ టాక్ తో 200 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. సినిమా టాక్, కలెక్షన్ సంగతి పక్కన పెడితే Mahesh Babu ని చూసి పండుగ చేసుకున్నారు అభిమానులు. గుంటూరు కారంలో అద్దరగొట్టేశాడు Mahesh Babu. ముఖ్యంగా బాబు బీడి స్టైల్ కి కుర్చీ మడతపెట్టి సాంగ్ కు థియేటర్ బూజులు దులిపేశారు. ఈ సినిమా నుంచి మొత్తం 6 పాటలు రిలీజ్ అయ్యాయి. సినిమా రిలీజ్ కి ముందు దమ్ మసాలా, ఓ my baby, మావా ఎంతైనా పర్లేదు, కుర్చీ మడతపెట్టి సాంగ్స్ రిలీజ్ చేశారు. సినిమా రిలీజ్ అయ్యాక రమణ ఏయ్ అమ్మ సాంగ్ బయటకు వచ్చింది. ఇందులో కొన్ని పాటల విషయంలో thaman పై విమర్శలు వచ్చినప్పటికీ థియేటర్లో ఫుల్ గా ఎంజాయ్ చేశారు. అయితే ఇప్పుడు సూపర్ స్టార్ ఫ్యాన్స్ కోసం thaman మరో సూపర్ సాంగ్ రిలీజ్ చేయడానికి రెడీ అయ్యాడు. సోషల్ మీడియాలో గుంటూరు కారం ఆల్బమ్ షేర్ చేస్తూ ఒక సాలిడ్ ప్రామిస్ చేశాడు. గుంటూరు కారంలో ఇప్పటికే ఉన్న 6 ట్రాక్లతో పాటు Mahesh Babu డైహార్డ్ ఫ్యాన్స్ కోసం ప్రత్యేకంగా ఒక పాటని సిద్ధం చేస్తున్నట్లు తెలిపాడు. త్వరలో ఘట్టమనేని ఫ్యాన్స్ కి మాస్ ట్రీట్ లా ఉంటుందని ప్రామిస్ చేశాడు. నెంబర్ 7 ట్రాక్ ని విడుదల చేస్తారంటూ thaman చెప్తున్నాడు. ఈ వార్త వినగానే మహేష్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే ఉన్న 6 ట్రాకులకే పూనకాలతో ఊగిపోతుంటే 7వ ట్రాక్ తెస్తాను అనడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పైగా అది చాలా స్పెషల్ గా ఉంటుందంటూ thaman ప్రామిస్ చేయడంతో ఫ్యాన్స్ అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. దీంతో సినిమాలో లేని ఈ అడిషనల్ సాంగ్ ఎలా ఉంటుందనేది ఎగ్జైటింగ్ గా మారింది. thaman ఎంతలా ప్రామిస్ చేశాడంటే గుంటూరు కారం నుంచి మరో మాస్ బీట్ వస్తుందని చెప్పాలి. మరి ఈ కొత్త సాంగ్ మహేష్ ఫ్యాన్స్ చేత మాస్ డాన్స్ చేస్తుందేమో చూడాలి.